రాజకీయ నాయకుల దగ్గర రావాలి ఫస్ట్. ఓట్లు ఓట్ల డబ్బాలో ఓట్లు వేసుకొని వెళ్ళిపోతుంటారు వాళ్ళు. ఇట్లాంటి కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రాములు ప్రతి పల్లెల్లో, ప్రతి బస్తీలో చేసి యువతని మంచి మార్గంలో, సత్మార్గంలో నడిపించే బాగుంటుంది. ఆ కార్యక్రమం మా ఏడుకొండలన్నా, ఎందుకంటే పేద పిల్లల కోసం కంట్లో కన్నీళ్లు ఒలికిపోకుండా చూసుకునేవాడే ఏడుకొండలన్నా. ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మా నల్గొండ బిడ్డ అయినందుకు ఇంకా గర్వం అని కూడా ఈ సందర్భంగా చేస్తున్నా. డ్రగ్స్ నివారణ కార్యక్రమంలో నా వంతు బాధ్యతగా ఒక మంచి పాట కూడా నేను ఈ మధ్యకాలంలో మంచి పాట కూడా నేను చేసిన. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ డ్రగ్స్ సందీప్ శాండిల్య గారు దీనికి సంబంధించి ఈ నార్కోటిక్స్ డీజీ గారు చేయించారు. అది పోలీస్ డిపార్ట్మెంట్ కి. మీ బిడ్డగా, మన నల్గొండ బిడ్డగా మన అందరికీ చాలా, ఎందుకంటే ఆ పాట చాలా గుర్తింపు తీసుకొచ్చింది నాకు కూడా. ఎందుకంటే నాలో చిన్న నేను కూడా ఎంతో అందులో భాగస్వామ్యం అయినందుకు చాలా సర్వ గర్వంగా ఉంది. ఇంకా ఎదురుగా నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వారందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ ఆ పాట ప్లే చేయండి. ఇక్కడ నేను పాడిన మనిషి, నేను ఇక్కడే ఉన్నా కాబట్టి కొంచెం చూస్తాను. సౌండ్ బాగా పెట్టు.